రఘునాథపాలెం మండలం మోడల్గా తయారయ్యేటువంటి కార్యక్రమం ఉంది. దాంట్లో మీరందరూ కూడా భాగస్వాములు అవ్వటం చెప్పబోతా ఉంది. అందుకని మనం ఏదైతే ఇప్పుడు మేము ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పినటువంటి విధంగా ప్రజలకు జవాబుదారీతనంగా ఈ పంచాయతీ సర్పంచ్గా.
శ్రీమతి అను నేను ఎన్నికైనందున శాసనము ద్వారా నిర్మితమైన భారత భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని,
సర్పంచ్గా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భార భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని
సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే
నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధతో,
కర్తవ్యాన్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో
అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
నిర్వహిస్తానని పవిత్ర హృదయంతో ప్రతిజ్ఞ చేస్తున్నాను.
గుడిపూడి శారద అను నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని,
అను నేను గ్రామ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని,
వాటిని అనుసరిస్తానని,
సభా మర్యాదలు పాటిస్తానని,
సభా మర్యాదలు పాటిస్తానని, భయము కానీ పక్షపాతము కానీ
భయము కానీ పక్షపాతము కానీ రాగద్వేషాలు లేకుండా
రాగ ద్వేషాలు లేకుండా
రాజ్యాంగ శాసనాలను
రాజ్యాంగ శాసనాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారం పట్ల నిజమైన విశ్వాసం, సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే గ్రామ పంచాయతీలో ఏ వార్డు ఆ వార్డు చెప్పండి. పక్షపాతము కానీ రాగద్వేషాలను అనుసరించి గ్రామ ప్రజలందరికీ సమాన న్యాయము చేకూరుస్తానని.